పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో అగ్నిమాపక సాధనాన్ని విపత్కర పరిస్థితుల్లో ఉపయోగించే విధానాన్ని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ లక్ష్మణరావు వివరించారు. తదనంతరం లైవ్ డెమో ప్రోగ్రాం నిర్వహించి సాధనాన్ని ఉపయోగించి మంటలను ఎలా ఆర్పాలో చూపించారు. తదనంతరం ఈ కార్యక్రమంలో ప్రభుత్వాసుపత్రిలోని డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, వార్డు బాయ్స్ తదితర సిబ్బంది చేత ఫైర్ సేఫ్టీ ప్లెడ్జ్ చేపించారు.
మనము ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా మనం చేయాల్సిన సంఘటన ఏంటంటే, హాస్పిటల్ కాబట్టి ఆ ఏరియాలో ఉండే పేషెంట్స్ కానీ వాళ్ళని ముందు అక్కడి నుంచి మూవ్ చేసి ఆ తర్వాత నెక్స్ట్ మనం ఏదైనా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఇందులో బేసిక్గా మనకు ఆ, తెలుసుకోవాల్సింది ఏంటంటే రెండు ప్రోటోకాల్స్, ఒకటేమో పాస్, ఇంకోటేమో రేస్. సో పాస్ అంటే ఏంటి? అందరికీ ఆల్రెడీ నోన్. సో పాస్ అనేది మన మన దగ్గర అనేది నెక్స్ట్ మనం ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఎలా దాన్ని ప్రివెంట్ చేయాలి, ఎలా దాన్ని నుంచి ఓవర్కమ్ అవ్వాలి అనే దాని గురించి ప్రోటోకాల్ అన్నమాట. సో పాస్లో ఏంటంటే పి అంటే ఇది మనకు ఆ, దీన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంటాం కదా. ఇందులో ఏంటంటే ఒక పౌడర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది. దీన్ని ఏం చేయడం ద్వారా మనం ఆ, ఆ ఫైర్ని మనం ఇమీడియట్గా కంటైన్ చేయగలుగుతాం. సో దీనిలో ఫోర్ పాయింట్స్ పాస్లో ఏంటంటే ఫస్ట్ పుల్ the pin, పిన్ని లాగడము, తర్వాత ఎయిమ్ చేయడం, ఎక్కడైతే ఫైర్ ఉందో బేస్ దగ్గర, ఫైర్ బే ఫైర్ యొక్క బేస్ దగ్గర, అంటే ఫైర్ అంతా ఉంటుంది, మనం బేస్ దగ్గర ఎయిమ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి స్క్వీజ్ అనమాట. ఈ ఏదైతే హ్యాండిల్ ఉందో దాన్ని స్క్వీజ్ చేయడం. నెక్స్ట్ స్వీప్ చేయడం, ఎక్కడ ఫైర్ ఉందో అక్కడంతా కూడా స్వీప్ చేయడం. సో ఈ నాలుగు కూడా ఒకే పద్ధతిలో చేయడం వల్ల దాన్ని మనం ఫైర్ని కంటైన్ చేయగలుగుతాం. సో ఇది వచ్చేసి పాస్ ప్రోటోకాల్. దీన్ని ఎలా వాడాలి అనే దాని గురించి మనం చేసుకోవాల్సిన పాయింట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రేస్. రేస్ అంటే ఏంటి? అక్కడ ఆ ఏరియా నుంచి ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేయడం, సేఫ్టీ దగ్గరికి తీసుకురావడం. ఆ తర్వాత ఒక గ్యాదరింగ్, మనకు ఆల్రెడీ ఒక ప్రతి డిజిగ్నేటెడ్ ప్లేస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ హాస్పిటల్లో డిజిగ్నేటెడ్ ప్లేస్ వచ్చేసి వెయిటింగ్ హాల్. సో అలా ఒక ఫ్లోర్లో ఒక ప్లేస్ ఫాలో అవ్వాల్సిన ప్రోటోకాల్స్. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ రోల్ వచ్చేసి సెక్యూరిటీ పర్సన్ ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా they are all trained, ఈ ఎలా వాడాలి అనే దానికి ట్రైన్డ్. తర్వాత పేషెంట్స్ని ఎలా మూవ్ చేయాలి, వాళ్ళకు ఇంజరీస్ ఉంటాయి కాబట్టి ఎవరిని ఏ పద్ధతిలో మూవ్ చేయాలి, ఒకే పర్సన్ ఉంటే ఆ, పేషెంట్ ఎలా తీసుకురావాలి, ఇద్దరైతే ఎలా తీసుకురావాలి అనేది అంతా కూడా that will be వాళ్ళకంతా కూడా ట్రైనింగ్ అయింది. అగైన్ ఆల్సో మనం ఒకసారి మనం ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి ఒకరోజు మళ్ళీ ఒక ట్రైనింగ్ తీసుకుందాం. సో దాని ప్రకారం మనం will do the ఫర్దర్గా ఇంకోసారి మాక్ డ్రిల్ చేద్దాం. సో ఇది అయిన తర్వాత మనం ఒక ప్లెడ్జ్ చేయాలి. సో ఫైర్ సేఫ్టీ గురించి ఒక ప్లెడ్జ్ కూడా చేయాలి. మీ అందరికీ కూడా గ్రూప్స్లో పంపించాను నేను. ఆ ఫైర్ ప్లెడ్జ్ మనం అంతా కూడా చేస్తాము. ఆ ప్లెడ్జ్ చేయడమే కాకుండా మీకు ఒక లింక్ కూడా ఇస్తాము. అందులో ఆ లింక్లో ఓపెన్ చేసి మీ పేరు, మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి ఆ ప్లెడ్జ్ మీరు సబ్మిట్ చేస్తే మీకు ఒక సర్టిఫికేట్ కూడా వస్తుంది. సో ఆ సర్టిఫికేట్ కూడా మీరు తీసి అన్ని గ్రూప్స్లో కూడా మీరు పోస్ట్ చేయమని అందరినీ కోరుతున్నాను. సో డెమో చేద్దాం. రైట్.
Me pledge to uphold the highest standards of fire safety in our hospitals, clinics, and healthcare institutions.
And healthcare institutions.
I commit to cultivating a culture of awareness within my institution, ensuring that all are educated on fire safety, the actions to take during a fire emergency, and the resources essential for prevention.
I commit to cultivating a culture of awareness within my institution, ensuring that all are educated on fire safety, the actions to take during a fire emergency and the resources essential for prevention.
I vow to prioritize the safety of every patient in our care, every colleague beside us, and every visitor who enters our doors.
I vow to prioritize the safety of every patient in our care, every colleague beside us, and every visitor who enters our doors.
Through vigilance, we will sustain secure and protected envi- environments.
Through vigilance, we will sustain secure and protected environments.
Through preparedness, we will respond to emergencies with courage and precision.
Preparedness, we will respond to emergencies with courage and precision.
I promise to lead by example,
I promise to lead by example, advocating for awareness, robust safety measures and unwavering accountability at every level.
advocating for awareness, robust safety measures, and unwavering accountability at every level. Together, we will strengthen our resol- resolve, share knowledge.
Together, we will strengthen our resolve, Share knowledge and embrace innovation to prevent Fire hazards.
and embrace innovation to prevent fire hazards. United, we will forge a legacy of safety, resilience, and trust to ensure our facilities remain sanctuaries of healing for today and generations to come.
United, we will forge a legacy of safety, resilience, and trust to ensure our facilities remain sanctuaries of healing for today and generations To come.